ఈ రోజు మనం ఎస్ఎస్డి ఎంబ్రాయిడరీకి అయితే వచ్చేసామండి. ఇక్కడ నుంచి లాస్ట్ వీడియో అయితే చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. దగ్గర దగ్గర ఎయిటీ థౌసండ్ ఎబోనే చూస్తున్నారు ప్రెసెంట్ అయితే. సో ఇప్పుడు కూడా మళ్ళీ లేటెస్ట్ కలెక్షన్ అయితే వచ్చేసిందంట. ఇవి కూడా చూసేద్దాము. ఆ, మీకు Adress కూడా క్లియర్ గా చెప్తానండి. ఇది Bhawanipuram Urmila Nagar Reddy colony అన్నమాట. సో ఇక్కడికి వచ్చి మీరు కరెంట్ లొకేషన్ సెండ్ చేయమన్నా ఫోన్ నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్ కి కాల్ చేసినా మీకు కరెంట్ లొకేషన్ అయినా సెండ్ చేస్తారు. ఇక మాత్రం లేట్ చేయొద్దు, వీడియోలోకి వెళ్ళిపోతాం. హాయ్ మేడం, ఎలా ఉన్నారు మేడం?
హాయ్ అండి, బాగున్నాండి.
ఎలా ఉంది వీడియో రెస్పాన్స్?
బాగుందండి.
బాగుందా? ఓకే, ఇప్పుడు ఇంకా లేటెస్ట్ కలెక్షన్ ఏమేమి వచ్చాయి
లేటెస్ట్ కలెక్షన్ అయితే చాలా ఉందండి, చూద్దాం ఏమేమి చేయొచ్చండి రీజనబుల్ ప్రైస్లో.
మ్హూ. చూద్దామా? ఓకే అండి, లాస్ట్ టైం వీడియో చూడని వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళ కోసం చెప్తున్నాను. ఇక్కడ వచ్చేసి ఎంబ్రాయిడరీ వర్క్ బ్లౌజ్ మనకి ఇలా విత్ క్లాత్ తో టూ ఫిఫ్టీ దగ్గర నుంచి అవైలబుల్ గా ఉంది విత్ కంప్యూటర్ ఎంబ్రాయిడరీతో అండి.
అవునండి,
వీటిలో కలర్స్ ఉంటాయి, డిజైన్స్ ఉంటాయి. ఇవి ఫైవ్ హండ్రెడ్ వరకు ఉంటాయి మేడం, అంతేగా?
అవునండి, అవును.
ఫైవ్ హండ్రెడ్ ఏవో ఉండదు, ఫైవ్ హండ్రెడ్ లోపలే ఉంటాయండి.
రాదు, ఫైవ్ హండ్రెడ్ వరకు.
మీకు ఎంత హెవీ వర్క్ అయినా సరే ఫైవ్ హండ్రెడ్ లోపల వస్తాయి. ఇంకొకటి ఏంటంటే ఆ అదే చెప్తున్నాను, ఇంకొకటి ఏంటంటే ఫ్యాబ్రిక్ వచ్చి మనకి ఇది మీటర్ పావు వరకు వస్తుందండి, ఫ్రీ సైజ్ వరకు వస్తుంది.
ఫ్యాబ్రిక్ వచ్చేసి మీటర్ పావు ఉంటుందండి.
ఇది వచ్చేసి నెక్ అన్నమాట మనకి. సో వీటిలో కలర్స్ ఉన్నాయి, చూపిద్దాం. ఇవి కలర్స్ అండి. అండ్ నెక్ మనకి హ్యాండ్స్ కి ఇలా వస్తుంది. ఇది ఎంత మేడం ప్రైస్?
టూ ఫిఫ్టీ అండి,
Two fifty rupees. Okay, వీటిలో మనకి చాలా కలెక్షన్ అయితే ఉందండి. ఫాస్ట్ గానే చూద్దాము, ఎందుకంటే అప్పుడు మీకు మోడల్స్ కూడా మేము ఎక్కువ సెండ్ చేసినట్టు అవుతుంది. ఇలా అండి, గ్రీన్, ఇది వచ్చేసి బ్లూ కలర్.
రాయల్ బ్లూ.
ఇప్పుడు ఇది ఉంది కదా మేడం టూ ఫిఫ్టీ, టూ ఫిఫ్టీలో ఎన్ని మనకి వస్తాయి, ఎన్ని కలర్స్
టూ ఫిఫ్టీలో అయితే స్టాక్ అయితే అయిపోయిందండి, ఆల్రెడీ జరుగుతున్నాయి.
జరుగుతాయా? ఓకే, ఇవన్నీ టూ ఫిఫ్టీ రూపీస్ లో అండి.
టూ fifty two fifty rupees అండి.
ఈ డిజైన్ వచ్చి two fifty. ఓకే, ఇది వచ్చి dark blue అండి, నావీ బ్లూ వస్తుంది.
నావీ బ్లూ అండి.
బాగుంది మేడం అసలు డిజైన్ టూ ఫిఫ్టీలో. నేను లాస్ట్ టైం ఎందుకు తీసుకోలేదా అనిపించింది, అంత బాగుంది అదైతే డిజైన్.
టూ ఫిఫ్టీ ఒకటండి. టూ ఫిఫ్టీ వీడియో చూసి స్టార్టింగ్లో చూసి ఎండింగ్ వరకు చూడకుండా ప్రతిదీ కూడా టూ ఫిఫ్టీ అని కొంచెం కస్టమర్స్ అయితే
అనుకుంటున్నారా? ఓకే, అందుకే నేను చెప్పాను ఇప్పుడు మరి ఫైవ్ హండ్రెడ్ వరకు ఉంటాయని. ప్రతిదీ టూ ఫిఫ్టీ కాదండి.
త్రీ హండ్రెడ్ rupees అండి ఇది.
ఇప్పుడు ఈ డిజైన్ వచ్చి three fifty three hundred three hundred rupees.
three hundred rupees అండి.
Okay, ఇప్పుడు దీనిలో మనకి కలర్స్ ఉంటాయి.
ఎందుకంటే అది ఒక్కటి ప్రాబ్లం ఏంటంటే కస్టమర్ స్టార్టింగ్లో చూస్తున్నారు, ఎండింగ్లో అనేది మాత్రం చూడట్లేదు.
ఆ చూడట్లేదు.
అది ఎట్లా టూ ఫిఫ్టీ చూపించారు కదండి అనేసి మాత్రం ఒక్కసారి వీడియో అనేది పూర్తిగా చూసి. బాటిల్ గ్రీన్ కలర్ అండి,
ఓకే, ఇది బాటిల్ గ్రీన్. ఇప్పుడు ఈ డిజైన్ అంతా కూడా మనకి త్రీ హండ్రెడ్ రూపీస్ లోనే వస్తుంది.
త్రీ హండ్రెడ్ రూపీస్ అండి. కట్ వర్క్ వస్తుందండి.
ఇది హ్యాండ్. ఓకే, ఇట్లా వస్తుంది.
బ్లాక్ కలర్,
ఇది బ్లాక్. ఓకే, నెక్స్ట్
పర్పుల్ shade అండి. ఇది Three hundred rupees అండి.
ఇప్పుడు ఈ డిజైన్ అంతా మనకి three hundred.
ఈ డిజైన్కి వచ్చేసి గోల్డ్ సిల్వర్ కాంబినేషన్ రెండు ఉన్నాయండి. రూపీస్ నేను
ఇది కూడా three hundred. Okay, cut work వచ్చిందండి neck.
కట్ వర్క్ ప్యాటర్న్ వస్తుంది.
సింపుల్ డిజైన్, నీట్ గా ఉంది.
కొంచెం సింపుల్గా క్లాసీగా వేసుకోవాలనుకున్న వాళ్ళకి కొద్దిగా హెవీగా ఇష్టపడరు కదా అందరూ.
అవునవును, సింపుల్ గానే బాగుంటాయి కొన్ని కొన్ని. ఈ డిజైన్ బాగుంది, కలర్ బాగుంది.
స్కై బ్లూ కలర్ అండి, లైట్
ఓకే, ఇది కూడా three hundred.
Three hundred rupees అండి.
నెక్స్ట్ ఇది కూడా same design three hundred rupees. And ఇది కూడా వైలెట్ అండి, డార్క్ షేడ్ అండ్ పింక్. ఇది కూడా three hundred. Same Design అన్ని త్రీ హండ్రెడ్ రూపీస్లోనే ఉన్నాయండి.
Three hundred. ఇవి థర్టీన్ కలర్స్ ఉన్నాయండి.
ఇవి థర్టీన్ కలర్స్ వరకు వచ్చాయి. ఓకే, అంటే అన్ని అన్ని designs thirteen colours చేపించారా madam?
eight colours Maximum ఉంటుందండి. కాకపోతే ఏంటంటే ఒక్కో డిజైన్ కొద్దిగా క్లాసిక్ ఉన్నదైతే కలర్స్ ఎక్కువ చార్ట్ పెట్టడం జరుగుతుంది.
మాక్సిమం అయితే Eight colours.
ఎయిట్ కలర్స్ అండి.
Okay, ఇవన్నీ సేమ్ డిజైనే కాబట్టి మనకి కలర్స్ వరకు చూసుకుంటే సరిపోతుందండి.
సేమ్ డిజైన్. ఇది వచ్చేసి త్రీ ఫిఫ్టీ పడుతుందండి.
ఇది Three fifty rupees. Okay, design బాగుంది మేడం.
ఒక్కోటి హ్యాండ్ కూడా డిఫరెంట్గా ఉంటుందండి.
బాగుంది, హ్యాండ్స్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంది. ఓకే, ఇది సేమ్ డిజైనే కదా?
అవునండి, three fifty rupees.
ఇది three fifty అన్నారు.
Single తీసుకున్నట్లయితే షిప్పింగ్ ఉంటుందండి ఏపీ తెలంగాణకి. అదర్ స్టేట్స్ అయితే మాత్రం హండ్రెడ్ రూపీస్ అండి.
ఓకే, షిప్పింగ్ నిజమే, shipping మర్చిపోయాను.
Two pieces or more than తీసుకుంటే మాత్రం free shipping ma'am.
Free shipping two two and పైన.
More than
Okay, free shipping ఇస్తారు. సింగిల్ అయితే కొరియర్ ఉంటుంది.
ఎవరైనా డైరెక్ట్గా షాప్కి విజిట్ చేసి తీసుకోవాలన్నా తీసుకోవచ్చు అండి. ఒకవేళ సింగిల్ తీసుకో తీసుకోవడానికి రావచ్చు అని అడుగుతున్నా, రావచ్చు.
రావచ్చు.
ఇది త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి.
ఇది త్రీ ఫిఫ్టీ ఏనా?
త్రీ ఫిఫ్టీ అండి.
బాగుంది మేడం, ఇది కూడా చాలా బాగుంది. అండ్ మొన్న చూసిన డిజైన్స్ లేవు, కొత్త డిజైన్స్ వచ్చేసాయి.
ఈ కొత్త న్యూ డిజైన్స్ అండి.
<laughs> ఓకే,
ఓల్డ్ డిజైన్స్ కూడా రీస్టాక్ జరుగుతున్నాయి.
ఎందుకంటే అది మళ్ళీ మళ్ళీ అడుగుతూ ఉంటే రీస్టాక్ అవుతుందిగా.
అడుగుతుంటారు
నెక్స్ట్ ఇది డిజైన్స్ చాలా బాగున్నాయి మేడం. రేటు కూడా చాలా రీజనబుల్ గా ఇస్తున్నారు.
మనం కస్టమర్స్.
ఇప్పుడు వీటిలో ఎయిటీ పాయింట్స్ ఏమైనా పెడుతున్నారా?
ఎయిటీ పాయింట్స్ ఏం లేదండి, మనది వచ్చేసి ఫ్యాబ్రిక్ మీటర్ బావేనండి.
ఏం లేదు. ఓకే, ఏదైనా మీటర్ పావు వస్తుంది.
మీటర్ బావ్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. ఇది వేరే డిజైన్ అండి.
ఇది ఇంకో డిజైన్. ఇదెంత మేడం?
త్రీ ఫిఫ్టీ రూపీసేనండి.
ఇది కూడా త్రీ ఫిఫ్టీయే. ఓకే ఓకే, చక్కగా కస్టమర్ శారీ తెచ్చుకొని మ్యాచింగ్ చూసుకుని తీసుకోవచ్చా మేడం ఇక్కడికి వచ్చి?
చూసుకోవచ్చండి.
సింగిల్ అయినా కొరియర్ ఉంటుందండి. సింగిల్ అయితే షిప్పింగ్ ఛార్జ్ పడుతుంది.
సింగిల్ అయితే షిప్పింగ్ ఉంటుందండి.
ఇది ఇంకో డిజైన్ అదే కదా?
అదే డిజైన్ అండి.
అదే, చాలా నీట్గా వచ్చింది.
కలర్స్ ఏంటంటే ఎయిట్ కలర్స్ అనేది కామన్ కలర్ అండి.
ప్రతి డిజైన్ లోనూ ఎయిట్ కలర్స్ అనేది ఉంటుంది. ఇట్లా వస్తుంది. వైట్ ఇదేంటంటే అన్నిటికీ సెట్ అవుతుంది. వైట్ కానీ గోల్డ్ కానీ.
హాఫ్ వైట్ మీద పింక్ వైలెట్ గోల్డ్ కాంబినేషన్ అండి.
ఓకే, బ్లాక్ బ్లాక్ వైట్ అన్నిటికీ సెట్ అయిపోతాయి అందరికి.
బ్లాక్ ఎక్కువ ఫేవరెట్ కలర్గా ఉంటుంది కదండి లేడీస్ కనగానే బ్లాక్.
ఏ శారీ తీసినా మరి వేసేయచ్చు కదా బ్లాక్. మిగతా వాటికైతే మరి ఇవైతే సెట్ అవ్వవు,
బ్లాక్ ఆఫ్ వైట్ ఏంటంటే ప్రతి ఒక్కటి కామన్గా యూజ్ చేస్తున్నారు.
కామన్ గా యూజ్ చేస్తారు. అవి మీరు ఇంకా అన్ని డిజైన్స్ ఎక్కువ ఎక్కువ వేయించుకోవాలి.
ఆల్రెడీ చేస్తున్నామండి.
చేస్తున్నారా? ఇది ఇంకొకటి.
ఇది త్రీ ఫిఫ్టీ రూపీసేనండి, వేరే డిజైన్ త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి.
ఆహా, త్రీ ఫిఫ్టీయేనా? ఓకే, బాగుంది మేడం డిజైన్. ఇంకా డార్క్ కలర్స్ మీద బాగా కనిపిస్తుంది డిజైన్ అయితే. ఇట్లా.
కొన్ని లైట్ కలర్స్, డార్క్ కలర్స్ రెండు అడుగుతున్నారు, అందు గురించి.
అవును, అడుగుతారు, ఎందుకంటే sarees ని బట్టి.
ఇవి ఫిఫ్టీన్ కలర్స్ ఉన్నాయండి.
హుహు. ఇవి ఫిఫ్టీన్ ఉన్నాయా?
ఫిఫ్టీన్ కలర్స్.
డిజైన్ కి డిమాండ్ ఉందిలే. <laughs>
డిజైన్ కూడా ఆఫ్టర్ స్టిచ్చింగ్ అయిన తర్వాత బాగుంటుంది.
బాగుంటది. ఉమ్.
ఇంకా వాళ్ళు కొంచెం ఓపిక చేసుకుని స్టోన్స్ కానీ పెట్టుకుంటే ఇంకా డిజైన్కి లుక్ వైజ్ బాగుంటుంది.
బాగా. ఉమ్. ఓకే మేడం, ఇవి కూడా త్రీ ఫిఫ్టీ అన్నారు కదా?
Three fifty.
Okay, colour బాగుంది ఇది.
చాక్లెట్ బ్రౌన్ అండి.
ఉమ్. <laughs> దాని మీద సిల్వర్ వస్తుంది.
ఇప్పుడు ఎక్కువ sarees కూడా ఈ కలర్ ఎక్కువ వస్తుంది.
అవును, maroon. Okay.
Tomato pink,
ఉమ్.
violet.
Violet. ఉమ్. ఇది ఎంత మేడం? అంతే కదా, same three fifty కదా.
Three fifty rupees అండి.
నాకు కలర్ మారినప్పుడల్లా ఏంటో డిజైన్ కొత్తగా అనిపిస్తుంది.
ఎందుకంటే ఈ డిజైన్కి వచ్చి కొంచెం ఎవరైనా కొద్దిగా హెల్దీ పర్సన్స్ అనుకోండి, ఇక్కడ జాయింట్ పడకుండా కొద్దిగా చేతికి అనుకోండి మనకి వెళ్ళిపోద్ది కాబట్టి అందుగురించి.
<laughs> ఉమ్. అవును, అట్లా అనేసారా?
బ్లాక్,
ఉమ్. ఓకే,
ఇదే డిజైన్.
గ్రీన్.
మరో డిజైన్ అండి, పాట్ నెక్లో.
ఇది ఇంకొక డిజైన్, పాట్ నెక్ వచ్చింది.
ఇది త్రీ ఫిఫ్టీ రూపీసేనండి.
త్రీ ఫిఫ్టీ. ఓకే, మీరు ఎలా ఇవ్వగలుగుతున్నారో కూడా చెప్పండి మేడం, చాలా కామెంట్స్ వచ్చింది.
మనది మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ కాబట్టి ఇవ్వగలుగుతున్నామండి.
<laughs>
ఒకేసారి ఏంటంటే నార్మల్గా సింగిల్ మిషన్ అయితే మనం ఇవ్వలేమండి.
ఉమ్.
కాకపోతే ఏంటంటే ఒకేసారి మనం ఏంటంటే ఆ ఎయిట్ ఫ్రేమ్ మీద చేయడం వల్ల మనం ఏంటంటే కస్టమర్కి రీజనబుల్గా ఇవ్వ ఇవ్వగలుగుతున్నాం.
ఉమ్. ఉమ్. అంటే ఎట్ ఎ టైం మనకి ఒకటే దాని మీద ఎయిట్ వచ్చేస్తాయి, ఎయిట్ బ్లౌజెస్ వచ్చేస్తాయి.
ఒక మిషన్ మీద వచ్చి ఎయిట్ ఫ్రేమ్స్ మీద వస్తుందండి. ఎయిట్ బ్లౌజెస్ ఒకేసారి వస్తుంది.
మ్హూ.
ఫ్యాబ్రిక్ కూడా ఏంటంటే మేము బయట నుంచి ఒకేసారి ఏంటంటే బల్క్ మీద తెప్పిస్తామండి.
ఉమ్.
అన్ని ఇక్కడ తెప్పించి ఇది వచ్చేసి బయట మన మార్కెట్లో టూ హండ్రెడ్ రూపీస్ పడుతుందండి.
అవును,
టూ హండ్రెడ్ లేనిది ఇప్పుడు ఫ్యాబ్రిక్ అనేది అసలు లేని కూడా లేదు.
లేదు. ఉమ్.
కాకపోతే మనకి ఏంటంటే బండిల్స్లో తెప్పించడం వల్ల మీకు ఏంటంటే రీజనబుల్గా ఇవ్వగలుగుతున్నాం కస్టమర్స్కి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఒక్కొక్కళ్ళు అనుకుంటున్నారు ఎంత ఎట్లా ఎట్లా ఇవ్వగలుగుతున్నారని. సింగిల్ మిషన్ అయితే నేను ఇవ్వలేను, నాకు పాసిబుల్ కాదు.
అవును, అంతేగా.
కాకపోతే ఏంటంటే మనం బల్క్ మీద తెప్పించడం వల్ల కస్టమర్కి ఏంటంటే రీజనబుల్గా ఇవ్వగలుగుతున్నాము.
ఉమ్. ఉమ్. ఇవ్వగలుగుతున్నారు.
ఇది త్రీ ఫిఫ్టీ అండి.
ఉమ్. త్రీ ఫిఫ్టీయేనా? నెక్స్ట్ model మారింది కదా.
Three fifty
ఉమ్.
కట్ వర్క్ ప్యాటర్న్ అండి.
ఉమ్. ఇది లాస్ట్ టైం మోడలా మేడం? ఇది
లాస్ట్ టైం గోల్డ్ సిల్వర్తో చేసామండి.
ఉంది కదా, ఇప్పుడు కలర్స్ పెట్టారా?
కాకపోతే ఏంటంటే ఇప్పుడు కలర్ కాంబినేషన్తో చేసాము.
ఉమ్. ఇది కూడా. ఉమ్.
దీంట్లో కలర్ కాంబినేషన్ అడిగారండి. అందు గురించి ఏంటంటే కస్టమర్ వాళ్ళు అడుగుతుంటారు కదా పలానా కలర్స్ గోల్డ్ సిల్వర్ కాకుండా అనేసి, అందు గురించి.
ఉమ్. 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 ఓకే, బాగున్నాయండి కలర్స్ కూడా.
నావీ బ్లూ అండి.
ఉమ్. ఓకే, ఇది సేమ్ కాస్ట్ అన్నారు.
సేమ్ కాస్ట్ అండి, same design,
Three fifty.
three fifty rupees అండి.
Okay, bottle green.
ఇది డిజైన్ మారుతుందండి.
నెక్స్ట్ డిజైన్ అండి ఇది. ఇది కొత్తగా ఉంది మళ్ళీ. ఇది ఎంత మేడం?
ఇది వచ్చేసి త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి.
త్రీ ఫిఫ్టీయేనా? <laughs> డిజైన్ మారుతుంది కానీ రేట్ మారదు.
మన ఒక ఫెస్టివల్ టైం కదండి, కస్టమర్స్ కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు.
అవునవును, అంతే అంతే. బాగుంది డిజైన్.
మనకి ఎల్బో కావాలంటే ఎల్బో, షార్ట్ కావాలంటే షార్ట్ అండి.
ఎంతైనా పెట్టుకో. అందుకే మీరు చిన్న బుటీ ఇచ్చారుగా, బాగుంది. షార్ట్ పెడితే ఇక్కడ వరకే వస్తుంది, బుటీ పెడితే పైకి వస్తుంది.
ఫుల్ హ్యాండ్ కవర్ అవుతుంది, ఎల్బో పెడితేనేమో బుటీస్ వస్తుందండి.
ఇది కూడా త్రీ ఫిఫ్టీ రూపీస్లోనే అండి, కొత్త డిజైన్ ఇది.
ఇప్పుడు ఫెస్టివల్ స్టైల్ ఆల్రెడీ కస్టమర్స్ అడుగుతుంటారు కదండి, ఆఫర్లు ఇవ్వచ్చు కదనేసి.
అవునవును, ఆఫర్లు ఇచ్చిన సంక్రాంతి ఆఫర్స్.
పర్పుల్ షేడ్ అండి,
ఓకే, బాగుందండి, చాలా నీట్గా వచ్చింది.
నావీ ఆరెంజ్ కలర్.
కల్నేత షేడ్ కదా ఇది.
ఎక్కువ మనం ఓల్డ్ పట్టు sarees కంటే ఈ కలర్ షేడ్ అనేది ఉంటుందండి.
ఇది సెట్ అవుతుంది. అందులోని ఇది sarees ఎక్కువ ఉంటాయి ఈ కలర్ లో. ఓల్డ్ పట్టు శారీ ఇదే కలర్ ఉంటది. అది కూడా చూసుకుని చక్కగా తీసుకొచ్చారు మీరు.
Green,
maroon.
maroon colour,
ఇదంతా same design అండి.
same design అండి. ప్రతి డిజైన్కి వచ్చేసి టూ కలర్స్ ఫిఫ్టీన్ కలర్స్ అనేది యూజ్ చేయడం జరుగుతుందండి.
ఫిఫ్టీనా?
ఒక న్యూ డిజైన్స్ అయితే ఫిఫ్టీన్ కన్ఫర్మ్ ఉంటుంది.
ఫిఫ్టీన్ ఇస్తున్నారా? ఓకే, నెక్స్ట్
ఇదే డిజైన్,
ఇవి ఇంకొక మోడల్ మేడం. ఆల్రెడీ మనం చూపించింది కలర్స్ వస్తాయా?
అదే డిజైన్ అండి. దాంట్లో కలర్స్.
ఓకే, ఇంతకుముందు చూసిన డిజైన్ అండి, అందుకే మనం నెక్ ఒకటే చూపిస్తున్నాం, ఇంకా హ్యాండ్స్ కాకుండా కలర్స్ మారాయి అంతే. ఇదిగోండి, ఆల్రెడీ మనం ఇది చూసింది బాగానా?
బ్లాక్ అయితే మాత్రం ఎన్ని చేసినా ఏ డిజైన్స్లో చేసినా కానీ ఉండట్లేదండి.
<laughs> ఓకే, ఇది ఇంకొక డిజైన్, లోటస్ వచ్చింది, Cut work.
ఇది వేరే డిజైన్ అండి, cut work pattern వస్తుంది.
ఇదెంత మేడం?
త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి.
సేమ్. ఓకే, మంచి ఆఫర్స్ అండి సంక్రాంతికి. ఫెస్టివల్కి ఎలాగో మనకి పట్టు sarees తీసుకుంటుంటారు, మంచిగా సెట్ అవుతాయి.
వాటి మీద మ్యాచింగ్ అనేది
ఆఫర్లో ఇస్తున్నారండి చక్కగా. వైట్ మీద వైలెట్ సూపర్ బాగుందండి,
కలర్ కాంబినేషన్స్ కూడా ఒకదానికొకటి సంబంధం లేకుండా రిపీటెడ్గా కాకుండా.
సంబంధం లేదు. కొత్తగా ఉన్నాయండి. నెక్స్ట్ ఇంకొక డిజైన్ ఇది.
ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి.
ఇది ఫోర్ హండ్రెడ్, హెవీ వచ్చింది కదా,
ఓన్లీ దీంట్లో ఒక కలరేనండి, Single colour.
సింగిల్ కలరేనా? Okay, ఇది నెక్స్ట్ డిజైన్,
ఇది ఫోర్ హండ్రెడ్ అండి.
ఇది ఫోర్ హండ్రెడ్. ఓకే,
ఇది ఫోర్ హండ్రెడ్.
హ్మ్.
డిజైన్ సేమ్ అండి బడ్స్ది, కాకపోతే కలర్స్.
కలర్స్ చేంజ్ అవుతున్నాయి. ఓకే. అండ్ ఫ్లవర్ డిజైన్ ఇది.
ఇది డిజైన్ వేరండి.
ఇదెంత మేడం?
ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి.
ఇది ఫోరేనా? ఓకే. గోల్డ్ ఇది అన్నిటికీ ఇంకా సెట్ అవుతుంది కదా.
గోల్డ్ అంటే multipurpose, gold, white, black common అండి.
Multi purpose black. కలర్స్ కూడా బాగున్నాయి మేడం, మంచి కలర్స్. పింక్ వచ్చింది చక్కగా. ఇది అసలు మామూలుగా లేదుగా, <laughs> బాగుంది ఇది. ఇది ఫోరేనా?
వీటికైతే బుటీస్ అండ్ ఎక్కువ హెవీగా ఏం చేయలేదండి.
అసలు ఇదే హెవీ మేడం, ఇంకా మీరు బుట్టీస్ వేస్తే గజిబిజిగా ఉంటుంది.
మరి క్లమ్సీ అయిపోద్ది అనేసి మాత్రం కొద్దిగా క్లాసీగా ఉంటాను గురించి.
బాగుంది ఇది. గ్రీన్ మీద రెడ్ చాలా బాగుంది ట్రెడిషనల్ గా. పట్టు sarees బాగా వస్తాయి అట్లాగా.
ఎక్కువ వస్తుంది కదండి గ్రీన్,
ఉమ్, అవును, గ్రీన్ మీద రెడ్ బాగా వస్తుంది.
Red colour,
black pink super ఉంది ఇది కూడా. ఇది ఫోర్ హండ్రెడ్ రూపీసేనండి. ఇవన్నీ ఫోర్ హండ్రెడ్ రూపీస్ లోనే మనకి బ్లౌజెస్.
పిస్తా గ్రీన్ అండి. ఎక్కువ ఇప్పుడు పట్టు sarees కామన్గా వస్తున్న కలర్ అయిపోయింది.
క్లాసిక్ కలర్స్ వస్తున్నాయి. పింక్. నెక్స్ట్ డిజైన్ మారిందిగా,
మరో డిజైన్ అండి. కాస్ట్ అయితే సేమ్ అండి, ఫోర్ హండ్రెడ్ రూపీస్.
సేమేనా?
డిజైన్ అయితే చేంజ్ అండి, pot neck.
Pot neck. Okay. Price అయితే ఓన్లీ ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి. విత్ ఫ్యాబ్రిక్ తో వస్తుంది, కంప్యూటర్ వర్క్ తో వస్తుంది. చాలా రీజనబుల్ కాస్ట్ అండి. చక్కగా హాఫ్ పట్టు.
క్లాత్ వచ్చేసి హాఫ్ పట్టు అండి,
ఇదే మనకి టూ హండ్రెడ్ ఉంటుంది ఈజీగా. మీరు చాలా చాలా తక్కువ కాస్ట్కి ఇస్తున్నట్టే. Next
royal blue.
navy blue. Okay,
ఇది డిజైన్ చేంజ్ అండి, కాకపోతే కాస్ట్ అయితే ఫోర్ హండ్రెడ్ రూపీస్.
ఫోరేనా? బా, హ్యాండ్స్ పెద్ద వచ్చాయి కదా, బాగా ఫుల్గా వచ్చింది హ్యాండ్స్కి. ఇది ఒక colour. Okay, next colour.
మీరు డార్క్ అండి, దీంట్లో లైట్ ఉంది, డార్క్ కలర్ ఉంది.
Okay, blue, navy blue, sky blue. వీటిలో కూడా లైట్ కలర్స్ వస్తాయి కదా మేడం?
వస్తాయండి, లైట్ డార్క్ రెండు ఉంటుంది.
ఓకే.
నా డార్క్ మెరూన్ చూసాం కదండి, ఇది దాంట్లో కొంచెం లైట్ కలర్.
ఓకే, ఇదో డిఫరెంట్ కలర్.
ఇది ఆల్రెడీ మన దాంట్లో చూసామండి, కాకపోతే కలర్స్ అనేది ఏంటంటే చేంజ్. కాఫీ బ్రౌన్ కలర్ అండి,
చాలా బాగుంది. బ్లాక్ మీద
బ్లాక్.
ఈ డిజైన్ కూడా బాగా వెళ్ళి ఉంటుంది మేడం, అసలు ట్రెండింగ్, మంచి ట్రెండింగ్లో ఉంది <laughs> అంటున్నారా?
ఈ డిజైన్ తీసుకొచ్చి టూ ఫిఫ్టీ అనేసి అడిగిన వాళ్ళు
ఇప్పుడు ఇది ఎంత చెప్పండి?
ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి.
Four hundred. Okay.
Pink colour.
గ్రీన్ అంటే మనకి టైం, ఇది వేసే టైంని బట్టి కాస్ట్ ఉంటుంది కదా.
కాస్ట్ ఉంది అంటే స్టిచెస్ ఉంటాయండి దీంట్లో, ఆ స్టిచెస్ని బట్టి ఉంటుంది.
ఉమ్. ఉహుం.
టమాటా రెడ్ కలర్.
ఉమ్.
దీంట్లో మరి కన్నా కలర్స్ యాడ్ చేయబట్టి మళ్ళీ లేదా రీస్టాక్ అనేది చేస్తామండి. ఇది
అవునా? ఉమ్. ఇది కొత్త కలర్గా ఉంది ఇది కదా.
గోల్డ్ అనేది
ఉమ్. ఈ డిజైన్ లో వచ్చినట్లేదా?
గోల్డ్, ఈ బేబీ పింక్ అనేది
ఉమ్. కొన్ని కొత్త కలర్స్ అయితే యాడ్ అయినాయండి లాస్ట్ టైం తో కన్నా ఇప్పుడైతే. ఇది కూడా కొత్త కలరే.
కొత్త.
ఇవన్నీ ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి. వీడియో క్లియర్ గా వినండి, ఎందుకంటే స్కిప్ చేస్తే మనకి ప్రైస్ ఎంత చెప్తున్నారు ఏంటి మిస్ అవుతారు. స్కిప్ చేయకుండా వింటే చక్కగా మీకు ప్రైస్ కూడా డీటెయిల్ గా తెలుస్తుంది. మనం టూ ఫిఫ్టీ అన్నాం కదా స్టార్టింగ్ లో అని అన్ని కాదు, మీకు ప్రైస్ వేరియేషన్ ఉంటుంది. ఓకే, టూ ఫిఫ్టీ నుంచి ఫైవ్ హండ్రెడ్ లోపల డిజైన్స్ అన్ని చూస్తున్నామండి మనం. ఒక్కొక్కటి డిజైన్ బట్టి కాస్ట్ మారుతుంది. మంచి గ్రే కలర్ అండి.
ఇది వేరండి design, all over four fifty rupees పడుతుందండి.
Four fifty all over design, full work వచ్చేసింది. Only four fifty. ఇది కూడా navy blue, gold and silver, అలాగే సెల్ఫ్ సెల్ఫ్ కూడా ఇచ్చారు.
క్రీమ్ కలర్, సెల్ఫ్ కలర్. ఇవైతే దేని మీద కానీ యూజ్ చేసుకోవడానికి అవుతుంది.
అవును. మళ్ళీ అదర్ ఇంకేదైనా కలర్ యాడ్ అయితే మళ్ళీ సెట్ అవ్వదు.
కలర్ యాడ్ చేస్తే ఏంటంటే మళ్ళీ మా శారీకి లేదు అనేసి లేకుండా ఇది ఎవరైనా మల్టీపర్పస్గా యూజ్ చేసుకోవడానికి ఉంటుంది.
<laughs> అవును, సెల్ఫ్ ఇస్తే బాగుంది. ఓకే, బాటిల్ గ్రీన్ కాస్ట్ వచ్చి four fifty rupees.
ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి.
Okay, next ఇంకొకటి చేంజ్ అయిందండి, ఇంకో డిజైన్. ఇవి మిర్రర్ వర్క్ వచ్చాయండి.
ఖర్చు వరకు ఇది ఆల్రెడీ మన వీడియోలో అయితే చూపించాం.
కచ్ వర్క్ లాస్ట్ టైం చేశాం కదా.
దీనిలో కలర్స్ అనేది యాడ్ చేయడం జరిగింది.
ఓకే, ఈ ఎంత madam design?
Five hundred rupees అండి.
Five hundred. Okay, వీటిలో కలర్స్ చూస్తున్నామండి. ఓన్లీ ఫైవ్ హండ్రెడ్.
ఖర్చు వర్క్ అయితే బాగా అడిగారండి మీరు.
బాగా అడిగారా? బాగుంది మేడం, నీట్గా ఉంటుంది, క్లాసీ లుక్ ఉంటుంది.
మన పట్టు sarees మీద కూడా గజిబిజిగా ఉండదండి, క్లమ్సీగా లేకుండా నీట్గా.
లేదు, నీట్గా ఉంటుంది చక్కగా. పట్టు sarees బాగా సెట్ అవుతుంది ఈ డిజైన్.
అవును, చేతికి ఏంటంటే ఫుల్గా ఉంటుంది, బ్యాక్ చూడడానికి కూడా.
నీట్గా ఉంటుంది. అంటే ఫ్లవర్స్ ఇష్టపడే వాళ్ళు అది ఇష్టపడతారు అనుకోండి, కానీ ఇవి డీసెంట్ గా ఉండాలనుకుంటే ఈ లుక్ తీసుకోవచ్చు, బాగుంటుంది.
అవును,
ఓకే, ఇవన్నీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో అండి.
ఫైవ్ హండ్రెడ్.
ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ వరకే కదా మన దగ్గర?
అవునండి.
సో ఎంత హెవీ డిజైన్ అయినా ఫైవ్ హండ్రెడ్ లోపలే ఉన్నాయండి. ఇది నావీ బ్లూ మీద నేను ఇది తీసుకెళ్ళా లాస్ట్ టైం, <laughs> గుర్తుందా మీకు?
అవును. మీరు పికాక్ డిజైన్లో కూడా
పికాక్ డిజైన్ ఒకటి, ఇది ఒకటి తీసుకున్నా. ఈ డిజైన్ చాలా బాగుంది. పికాక్ డిజైన్ ఆల్రెడీ అన్ని వీడియోల్లో వాడేస్తున్నా, వేసిందే వేసి బ్లౌజ్ <laughs> మామూలుగా కాదు. ఇది ఇంకా స్టిచ్చింగ్ అవ్వాలి, అందుకే నేను ఇట్లా బాగున్నాయి మేడం.
రాయల్ బ్లూ పింక్ కాంబినేషన్. అవునా,
నెక్స్ట్ కలర్, వీటిలో ఎన్ని కలర్స్ వచ్చాయి మేడం?
ఫిఫ్టీన్ కలర్స్ అండి ఇవి కూడా. అండ్
వీటిలో ఫిఫ్టీన్ వచ్చాయా? ఓకే,
పోయినసారి టెన్ కలర్స్. దీంట్లో ఏంటంటే కలర్స్ కూడా యాడ్ చేయడం వల్ల పెంచు ఎక్కువగా రిపీటెడ్గా అడుగుతున్నారు, అందుకనేసి కలర్స్ యాడ్ చేయడం జరిగింది.
పెంచారా? ఓకే ఓకే మేడం, ఇలా వస్తాయి.